నెల్లూరు ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. తమ సమస్యల పరిష్కారం కోసం మంత్రి కాకాని ఇంటిని ముట్టడించేందుకు బయలుదేరిన అంగన్వాడీలను అడ్డుకున్న పోలీసులు. పోలీసులకు సిఐటి నాయకులకు కార్యకర్తల మధ్య తీవ్ర వాగ్వివాదం. ఆందోళన చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలను బలవంతంగా వ్యాన్లు ఎక్కించిన పోలీసులు. పోలీసులను అడ్డుకుంటున్న వారిని ప్రతిఘటిస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు. ఐసీడీఎస్ కార్యాలయం వద్ద గందరగోళం, తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు.
గారితో మాట్లాడడం లేదు, ఈఎస్పీ గారితో మాట్లాడుతున్నా నేను. నేనేమడిగానంటే మేము శాంతియుతంగా మేము పొజిషన్ పోతాం, 100 అడుగులు అవతల నిలబడతాం, 10 మందిని 10 10 10 చెప్పండి చెప్పండి.
అంతమందికి శాంతి. CM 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 తాతగారి సీఎం, తాతగారి సీఎం, తాతగారి సీఎం, జీతాలు పెంచిన సీఎం, ఆట తప్పని సీఎం.
నీతో పాటు ఇంకొక అవునండి.
పోటు పడితే సరే, గొడ్డల పోటు అంటే నాకు తెలుసు, మనం మాట్లాడుకుందాం. ఈ పోటు పని అనుకుంటున్నా అంతే. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించకపోతే ఈరోజు ఇదే కాకాని గోవర్ధన్ రెడ్డి గతంలో మన శివరాత్రి
I know law.
This is not the place to discuss about your
My right. This is my right.
ఊరేగింపు
బయలుదేరి 100 అడుగులు అవతలే ఆగిపోతాము.
బయట రామ్మా.
ఇస్తూ నువ్వు ఎన్నో సంతకం పెడతావో చెప్పు. ఇప్పుడు ఒక ట్రెండ్ అయింది. మొదటి సంతకం నువ్వు అధికారంలోకి వస్తే ఎన్నో సంతకం పెట్టి మా జీతాలు పెంచుతావా అది చెప్పు. 10వ సంతకం పెడతావా, 11వ సంతకం పెడతావా? అంతే తప్పితే గతంలో జగన్మోహన్ రెడ్డి మా శిబిరాల దగ్గరికి వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి మా చేత ఓట్లు వేయించుకున్నాడు. ఈ రోజు నువ్వు కళ్ళబొల్లి మాటలు చెప్పి మా దగ్గరికి వచ్చి మళ్ళీ ఓట్లు వేయించుకోవాలనుకుంటున్నావు. నువ్వు హామీ ఇవ్వు, నేను అధికారంలోకి వచ్చానంటే ఇదిగో 5 రోజుల్లోనూ 10 రోజుల్లోనూ మీ జీతం ఇంత పెంచుతానని చెప్పి నమ్మకం ఇవ్వు, హామీ ఇవ్వు. 500 దగ్గర నుంచి 11,500 అయిందంటే ఎంతో మంది లాఠీ దెబ్బలు తిన్నారు, జైలుకు పోయారు.
దీన్నే ఉతుకోమంటా? ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఇప్పుడు మేము వచ్చాం, రోడ్డు మీదకి వచ్చాం.
అవునా? ఓహో, ఓకే ఓకే, అర్థమైందిలే.
నువ్వు పెంచకపోతే పెంపించుకునేదాన్ని స్కూల్లో ఎంత క్రమ పద్ధతిగా తీసుకొని వచ్చి కూర్చొని పెట్టి వాడిని పద్ధతిగా ఇంటికి పంపిస్తారో తెలిసిన
మేమేం చెప్పాము మీకు సార్?
అంతమంది వెళ్తా ఉన్నారు మీరు.
చెప్పలా.
మా ప్రపోజల్ ఏంటంటే,
అంత అవసరం ఏం లేదు.
మాట వినుంటే ఈరోజు 13,500 తెలంగాణ ఒక 1000 పేరు.
అయ్యా ఆయన ఎవరు అయ్యా? ఆయన కాకాని అయ్యా. కాకాని నీకు శతకోటి వందనాలు అయ్యా. నీకు ఓటేసిన దానికంటే అయ్యా మమ్మల్ని ఈ విధంగా అల్లరి పాలు చేస్తావు. ఆ సీతరన్న మొహం చూసి కదా నీకు ఆ రోజు వేసిందా? ఆ సీతరన్న ఆ కాలంలో బొల్లాడి అమ్మా ఓట్లేయండి అమ్మా అంటే కదా నాయన వేసావా? ఎందుకు నాయన మమ్మల్ని ఈ విధంగా చేస్తావు? నీకు శతకోటి వందనాలయ్యా గోవర్ధన సారా.
చేతగాని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రోజు మమ్మల్ని అన్యాయంగా అరెస్టు చేసింది. మాట తప్పారు. మళ్ళా మరొకసారి డిఎస్పీ గారు ఏం చెప్పారంటే, నెల్లూరు డిఎస్పీ గారు, మంత్రి గారు 1 గంటకు వస్తారు, వాళ్ళతో పోయి మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పారు. అయ్యా మేమందరం కూడా పోము, ఒక 10 మందిని పోయి అర్జీ ఇస్తామని చెప్పి చెప్తే ఈ రకంగా మమ్మల్ని అరెస్టు చేయడం అనేది దుర్మార్గంగా మేము చెప్తూ ఉన్నాం.
మీరేం చేయగలరు? మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, జైలుకు పంపిస్తారు. ఒక్క సంవత్సరమైనా జైల్లో ఉండేదానికి సిఐటియు రెడీగా ఉంది. మీరేం చేస్తారని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. నూతన సంవత్సరం వాళ్ళ జీతాలు పెంచేదాకా మేము కదలం, కదలమని చెప్పి చెప్తా ఉన్నాం.
అంగన్వాడీలకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీని నెరవేర్చండి అని చెప్పి ఈ రోజు కోరుతూ వాళ్ళు డిమాండ్ చేస్తూ రోడ్డు మీదకి వస్తే, నువ్వు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చకపోగా జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని, మగ పోలీసుల్ని ఉపయోగించి మహిళా అంగన్వాడీల మీద ఈడిపిస్తావా, లాఠీ చార్జ్ చేస్తావా? అంగన్వాడీలు కన్నెర చేస్తే చంద్రబాబు నాయుడుకు ఏ గతి పెట్టిందో చరిత్ర చూసుకో, నీకు అదే గతి పట్టద్ది. ఈ రోజు అంగన్వాడీలు చేసిన పాపం ఏంటి? నువ్వు తెలంగాణ కన్నా 1000 రూపాయలు అదనంగా ఇస్తానన్న మాట వాస్తవమా కాదా? సిగ్గుంటే, శరం ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెంచి చూపించాలి. అంతే తప్పితే 1000 రూపాయలు పెంచకుండా ఓట్ల రాజకీయం చేసి అంగన్వాడీల్ని ఓట్లు వేయించుకొని ఈ రోజు పోలీసుల్ని ఉసిగొల్పి అంగన్వాడీలను కొట్టిస్తావా? నీ పతనం మొదలైంది జగన్మోహన్ రెడ్డి, గుర్తు పెట్టుకో అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.